బద్వేల్ నియోజకవర్గంలోని బద్వేల్ మున్సిపాలిటీలో ఉన్న జెడ్పీహెచ్ఎస్ స్కూల్ను సందర్శించడం జరిగింది. ఈ స్కూల్లో పదహారు వందల పైచిలుకు స్టూడెంట్స్ చదువుతున్నారు. కానీ ఇక్కడ భోజనానికి మెనూనే ఫాలో అవ్వటం లేదు. దానికి సంబంధించి హెడ్ మాస్టర్ని అడగగా కాకమ్మ కథలు చెప్తున్నారు. ఇది పద్ధతి కాదు, స్కూల్ పిల్లలకు మెనూలో ఫాలో అయ్యి భోజనం పెట్టవలసిందిగా తెలియజేశాము. అలాగే ఈ స్కూల్కు ముప్పై ఐదు క్లాస్ రూమ్లు కావాలి, కానీ కేవలం ఇరవై ఐదు రూములు ఉండటం వలన స్కూల్ పిల్లలందరూ చెట్ల కింద కూర్చుని చదువుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలాగే గవర్నమెంట్ జూనియర్ కళాశాల సంబంధించిన పూర్తిగా రెడీ కాలేదు. ఇంకా దాని గురించి హెడ్ మాస్టర్ గారిని అడిగితే దానికి సంబంధించి కూడా బిల్లులు రావట్లేదు, అందుకే రూములు కంప్లీట్ అవ్వలేదని కూడా తెలియజేస్తున్నారు. అలాగే ఇంతమంది స్టూడెంట్స్ ఉండగా వాళ్లకు తగిన టీచర్లు అందుబాటులో లేకపోవడం వలన సరైన చదువు కూడా ఇవ్వలేకపోతున్నారు. దానికి కారణం ఇంగ్లీష్ టీచర్లు ముగ్గురు తక్కువ ఉన్నారు. అలాగే బయాలజీ సంబంధించి ఒకటి టీచర్ తక్కువగా ఉన్నారు. అలాగే జువాలజీ సంబంధించి ఒక టీచర్ తక్కువగా ఉన్నారు. ఇవి అన్నీ మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి దృష్టికి తీసుకువెళ్లి, అక్కడి నుంచి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి దృష్టికి తీసుకువెళ్లి ఈ స్కూల్ బలంగా అభివృద్ధి చేస్తామని బద్వేల్ నియోజకవర్గ సమన్వయకర్త బసవి రమేష్ మీడియా సమావేశంలో తెలియజేశారు. కార్యక్రమంలో బద్వేల్ నియోజకవర్గ నాయకులు నందకిషోర్, బద్వేల్ మండల నాయకులు తరుణ్ వెంకటేశ్వర్లు, సాయి గోపురం మండల నాయకులు శ్రీకాంత్ రెడ్డి, బాలచెన్నయ్య, సురేంద్ర రాయల్ మరియు జన సైనికులు పాల్గొన్నారు.
ఈరోజు బద్వేల్ మున్సిపాలిటీలోని జెడ్పీ హై స్కూల్కు సందర్శించడానికి రావడం జరిగింది. ఇక్కడ స్కూలు ఫుడ్ విషయంలో అసలు మెనూనే పాటించడం లేదు. వాళ్ళకి నచ్చినట్టు ఒక సాంబారు, రైసు ఏదో ప్రజ వాళ్ళకు నచ్చి చేస్తున్నారా నచ్చక చేస్తున్నారా అన్నట్టు చేస్తున్నారు. ఒక ఎగ్గు, చిక్కీ కూడా ఇవ్వట్లేదు. అసలు మెనూనే పాటించట్లేదు ఇక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెనూ ఎటు వెళ్ళిపోయిందో కూడా అర్థం కాలేదు. చిక్కీ ఇవ్వట్లేదు కూడా, రెగ్యులర్గా చిక్కీ ఇవ్వాలా, చిక్కీ కూడా ఇవ్వట్లేదు. అలానే రెగ్యులర్గా పప్పన్నం కూడా పెట్టాలని చెప్పింది. ఈరోజు కిచిడి, టమోటా పచ్చడి అందుకు చేసి పెట్టాలా. కాకపోతే ఈరోజు ఇక్కడ రెగ్యులర్గా ఇక్కడ యూజ్ చేసేది ఏంటంటే కూడా మాకు చెప్పే విధానం బట్టి చూస్తుంటే ప్రతిరోజు రస సాంబార్ అన్నం తప్ప రెండోది పెట్టట్లేదు. ఇంకొకటి స్కూల్లో కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. స్కూల్ మొత్తానికి సంబంధించి ముప్పై నాలుగు రూమ్స్ కావాలంటే ఇక్కడ మనకు ప్రజెంట్ అందుబాటులో ఉండేది ఇరవై ఐదు రూమ్స్ అందుబాటులో ఉన్నాయి. ఆ స్కూల్ రూమ్స్ లేకోకుండా పిల్లలందరూ చెట్ల కింద కూర్చొని చదువుకోవడం జరుగుతుంది. అలానే భోజనశాల కూడా ఉంది. భోజనశాలను కూడా వీళ్ళు ఆ రూమును క్లాసులకు ఉపయోగిస్తున్నారు. ఇది చాలా ఇబ్బందికరమైన సిచ్యువేషన్ లో ఉంది. రేపు వచ్చేది వర్షాకాలం. ఇప్పుడు ఈ వర్షాకాలంలో స్టూడెంట్స్ ఎక్కడ కూర్చొని చదువుతారని చెప్పేసి కూడా హెడ్ మాస్టర్ గారు మా దృష్టికి తీసుకొని వచ్చారు. వీటన్నిటిని కన్సర్న్ మినిస్టర్ దృష్టికి మేము తీసుకెళ్లి ఉప ముఖ్యమంత్రి ద్వారా దీన్ని అన్ని సానుకూలం చేస్తామని జనసేన పార్టీ తరఫున బద్వేల్ నియోజకవర్గం నుంచి నేను తెలియజేస్తున్నాను. నాకు ఈరోజు ఒకటి విషయం కూడా అయింది. ఇది జూనియర్ కాలేజు. ఆ కాలేజు ఎప్పుడైతుందో అంటే చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఇక్కడ what is the reason అని చెప్తే మాకు ఫండ్స్ రాలేదంటున్నారు. ఒక కోటి అరవై ఐదు లక్షలు అరవై ఐదు లక్షల ఖర్చు అయిందంట, కానీ అరవై ఐదు లక్షలు ఇంకా డబ్బులు రావాలి అంటున్నారు. ఇది ఆ థర్డ్ పార్టీ ఎవరు కాంట్రాక్టర్ అంటే కాంట్రాక్ట్ కూడా లేడనేది తెలుస్తుంది. ఇప్పుడు ఆ కాంట్రాక్ట్ ఎవరు అంటే నేనే చేస్తున్నా అంటారు మన ప్రిన్సిపాల్ గారు. అది ఎంతవరకు ఏంది అనేది కూడా ఒకసారి చూడాలి. దాన్ని మళ్ళా చూసి అన్ని ఒకసారి మేము కన్సల్ట్ మినిస్టర్ నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లి దీన్ని సానుకూలంగా ఈ స్కూల్ను పద్ధతిగా దీన్ని డెవలప్ చేయాలని చెప్పి మేము కూడా చాలా కఠినంగా మేము తీసుకొని పదహారు వందల పైచిలకు ఈ స్కూల్లో స్ట్రెంత్ ఉన్నారంటే బద్వేల్ మున్సిపాలిటీలో ఉన్న అతిపెద్ద స్కూలు ఈ బాయ్స్ హై స్కూల్. దీన్ని ఖచ్చితంగా జనసేన పార్టీ కాపాడుకుంటుంది. అన్ని విధాలుగా పొత్తుల ధర్మంగా అన్ని విధాలుగా ఫండ్స్ మొత్తాన్ని తీసుకొని వచ్చి స్కూల్ను కూడా డెవలప్ చేస్తామని తెలియజేస్తాం. లేదు అసలు ఇప్పుడు మేము దాని మీద ఇప్పటి నుంచి కాదు రెండు వేల పదహారు నుంచి పోరాడుతూనే ఉన్నాం. ఈసారి జనసేన బీజేపీ తెలుగుదేశం కూటమి అధికారంలోకి రావడం జరిగింది. ఖచ్చితంగా ఈ ఈ ఐదేళ్లలో ఏదో ఖచ్చితంగా ఇక్కడ డిగ్రీ కాలేజ్ అయితే స్థాపించడం అయితే జరుగుతుంది.
నందకిషోర్, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిన్నటి నుంచి మేము ప్రజలకు ఉపయోగపడే విషయాల మీద దృష్టి పెట్టి హాస్పిటల్కు విజిట్ చేయడం జరిగింది. అదేవిధంగా రీసెంట్గా స్కూల్స్ ఓపెన్ అయినందున ఈరోజు బద్వేలులోని Z P H S boys high school visit రావడం జరిగింది. ఇక్కడున్న పరిస్థితుల గురించి ఇక్కడ హెచ్ఎం గారికి కూర్చొని ఆయనతో మాట్లాడిన తర్వాత ఇక్కడ ఉన్న పోస్టులలో ఒక ఐదు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇంగ్లీష్కి సంబంధించిన మూడు సబ్జెక్టులు, జువాలజీ, బయాలజీకి సంబంధించిన రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి సార్ తెలియజేశారు. అవి వస్తే స్టూడెంట్స్కు ఏ విధంగా ఇబ్బంది కలగకుండా ఉంటుందని తెలియజేశారు. మేము కూడా ఉన్నతాధికారులకు దృష్టికి తీసుకెళ్ళి అవి చేపించే ప్రయత్నం చేస్తామని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా పిల్లలకు కూర్చుండేదానికి రూములు లేక ఇబ్బంది పడుతున్న విషయం కూడా చెప్పారు. ఇక్కడ మామూలుగా ఇరవై ఐదు రూములు ఉన్నాయి, కావాల్సింది ముప్పై ఐదు రూములు, ఇంకా పది రూములు రిక్రూట్మెంట్ ఉంది. కానీ వైసీపీ గవర్నమెంట్లో రెండు కోట్ల పైచీలకు ఈ ఈ బిల్డింగ్లకు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో కోటి అరవై ఐదు లక్షల పైచీలకు కోటి డెబ్బై లక్షలు బిల్లులు రావడం జరిగింది. మిగతా అరవై ఐదు లక్షల బిల్లులు రానందువలన ఆ భవనాలు ఉపయోగకరంగా లేకుండా తయారయ్యాయి. గత ప్రభుత్వం సకాలంలో బిల్లులు చెల్లించినట్టుంటే ఈ పాటికల్లా ఈ స్కూలు పిల్లలు ఈరోజు ఆరు బయట కూర్చొని చదువుకోవాల్సిన అవసరం వచ్చిండేది కాదు. గత ప్రభుత్వం చేసిన తప్పుల వల్లనే ఈరోజు పిల్లలు ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా ఇక్కడున్న పిల్లలకి ఎడ్యుకేషన్ అంతా బాగుంది, చూసాము. ఇక్కడున్న చిన్న చిన్న సమస్యలు వాళ్ళు చెప్పారు పిల్లలు, అవి కూడా క్లియర్ చేస్తామని చెప్పాము. ఇక్కడ ఉన్న మిగతా స్కూల్కు సంబంధించి పది రూములు త్వరలో తీసుకొని వచ్చి అవి చేపించి పిల్లలకు ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాం.